ఏపీలో ఎక్కడ చూసినా హత్యలు, దౌర్జన్యాలు, దాడులే కనిపిస్తున్నాయని మాజీ స్పీకర్ tammineni sitaram మండిపడ్డారు. ప్రజాప్రతినిధులకే రక్షణ లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటి అంటూ ప్రశ్నించారాయన. గతంలో చంద్రబాబు కేబినెట్లో పనిచేశాను, కానీ ఇలాంటివి చూడలేదన్నారు. నేడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటూ విమర్శించారు. హత్యలు, దౌర్జన్యాలను ఆపాలని హెచ్చరించారు. ఇక మరోవైపు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై చంద్రబాబు యూటర్న్ తీసుకున్నారని ఆరోపించారు tammineni sitaram.
Resolution చేసి దాన్ని రెజల్యూషన్ పాస్ చేసి దాన్ని పూర్తిగా గగనామం పెట్టేసి మీరు చేస్తే మళ్ళీ ఈ సదుపాయం ఎప్పుడైతే ఉందని చెప్పి తెలిసిందో నిర్మలా సీతారామన్ చెప్పారో వెంటనే తీసుకున్నారు U turn. This is not correct. సరే, చేస్తే చేశారు, కానీ మా ప్రభుత్వం తీసుకున్న స్టాండ్ ఇది అని ఒక నిర్ణయానికి వచ్చి నిలబడాలి కదా. నువ్వు నిలబడ్డావా అని అడుగుతున్నా. అందుకే ఈ భూముల విషయంలో కూడా అబద్ధాలు, అవాస్తవాలు చంద్రబాబు చెప్పినటువంటివి చూస్తే ఇది ఏమిటి, ఇది జరిగే పని అని చెప్పేసి అనుకున్నాను. సరే, దానికి చేతనైంది, తన మెజారిటీ ఉంది, ఇవాళ మీరు చేస్తున్నారు. అసైన్డ్ భూముల వ్యవహారంలో, షరతులు గల భూముల వ్యవహారంలో, చుక్కల భూముల వ్యవహారంలో రైతులు నానా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ భూమి వాళ్ళకి తెలియకుండా.